పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ గడప గడపకు బీఆర్ఎస్ పార్టీ ప్రచారాన్ని నిర్వహించారు.
పట్టణంలో ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈరోజు మూడో వార్డులో మున్సిపల్ చైర్పర్సన్ కళా చక్రపాణి ఆధ్వర్యంలో గడప గడప ప్రచార కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ మూడో వార్డు ప్రజలు, సోదరి సోదరుమణులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు సైతం ప్రతి ఇంటికి, ఏ గడప పోయినా, ఏ ఇంటికి పోయినా ఆప్యాయతతోటి ఖచ్చితంగా కేసీఆర్ లోటు కనిపిస్తుంది 5 మాసాల లోపలనే. ఇలా కేసీఆర్ చేసిన అభివృద్ధి ఏ విధానంగా ఉందో ఇలా 4 నెలల లోపే అన్నీ ఆ పబ్లిక్కు అర్థమైపోయింది. ఖచ్చితంగా మోసపోయినాం తెలంగాణ రాష్ట్రం, ఖచ్చితంగా కారుకే ఓటేస్తామని చెప్పి ఆప్యాయతతోటి ప్రతి ఇంటింటికి అక్క, చెల్లె, అన్నదమ్ములు అందరూ ఆప్యాయతగా ఖచ్చితంగా కేసీఆర్కు, వినోద్ కుమార్ గారికే ఓటేసి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకుంటామన్న ప్రజల అభిప్రాయం. ఖచ్చితంగా ప్రజలు అనేది ఈ రోజున సిరిసిల్ల పట్టణంలో చూసుకుంటే ఇలా గతంలో కేసీఆర్ గారు ఉపాధి ఆకలి చావుల మధ్యలో ఇవాళ సిరిసిల్ల ప్రాంతాన్ని ఆదుకోవాలని, చేనేత కార్మికులను ఆదుకోవాలని ఒక బ్రహ్మాండమైన ఒక 10 నుంచి 8,000, 7,000 వస్తున్న జీతాన్ని 15,000 నుంచి 20,000 చేయాలని ఒక ఆకాంక్షతోటి బతుకమ్మ సారీసు ఉపాధి కొరకు ఇస్తానని ఇచ్చి ఇలా దాదాపు 7 సంవత్సరాలు పవర్లూమ్ కార్మికులు ఆదుకున్న గొప్ప వ్యక్తి కేసీఆర్.